ATM కూడా
కూర్చోరు, ఇద్దరు కూర్చో.
కూర్చోండి.
కూర్చో వినయ్.
జశ్వంత్ ఏడి? కూర్చో జశ్వంత్.
ఏ డబ్బులు గట్టిగా అడగండి తమ్ముళ్ళు. బావ కాడ ఉన్న డబ్బులన్నీ ఉండాలి.
10 రూపాయల?
10,000.
శుభ్రంగా రుత్తురా, రుత్తం పెట్టేస్తారా మళ్ళీ నీకు డబ్బులు వేయాలంటున్నా.
సాది
కాళ్ళు ఎంత రుద్దినా
కూర్చుంటా.
అసలు ఆవద్దు మీరు.
జాగ్రత్త బొమ్మ చిన్న.
ఎంత రుద్దినా అంతే
నేను నీళ్ళు
ఆయన మాట్లాడతాం డబ్బులు పెడితే బాగా మాట్లాడతాం, ఒకరోజు బోర్ ఎత్తుతాం. బర్రం వచ్చింది, డబ్బులు ఎత్తింది రాదు.
అడిగి
బేరం కొడితే లోపలికి వస్తలే.
కూర్చో కూర్చో.
కడిగి కడిగి అయిపోయింది, కూర్చోండి ఇక.
చెమ్ము ఎత్తి పెట్టుకో, చెమ్ము ఎత్తి పెట్టుకో.
100 ఎత్తునేంది కనపడుతున్నాయి మాకు ఏమిడో.
కూర్చో.
100 అయితే చెప్పండి రా.
నేను చెప్తా.
10,000 కట్టేది లేకపోతే మరి చిల్లర అయితే నాకు కనపడుతుంది.
ఫోన్ వస్తుంది బావా.
కాదు, పౌజ్ ఫోన్
రింగి
ఫోన్ పౌజ్లో.
ఫస్ట్ ఒక రూపాయి.
బావ ఫోన్ పౌచ్లో తీసిందా?
మనం 50 అన్నయ్య, 100 అనుకున్నా నువ్వు.
50 పానీపూరి కూడా.
వీడియో చేయరు.
4 బదులు ఇంకో 10 రూపాయలు మిగులుతాయి.
వాడు చిన్నుగాడు కాను, చిన్నుగాడు కాను, బీటుగాడు బిస్కెట్ రావు.
అదే నీ ఇష్టం, నువ్వు కూడా రా ఇంట్లోకి.
బిస్కెట్లు కూడా రావు.
మళ్ళా వాడి పేరు ఏం పేరు అమ్మాయి? మా హుషారు కొడుకు పేరు ఏం పేరు?
సీడీ కొనుక్కున్నంతలో 50 రూపాయలు.
సాకో గాడికి ఒక చాక్లెట్ కూడా రాదు. లోకి గాడికి అయితే ఒక బిస్కెట్ కూడా రాదు.
మీకే నిద్ర వచ్చి మీరే పోతారు ఎట్లకి.
మాకు కూడా
అదే ఏంది సాది నువ్వు?
సాది
కాదక్క వామ్మో.
నిద్ర ఆడేముండదు, ఆ నిద్ర కాదు.
మాకు అసలు నిద్రే రావట్లేదు.
మీరు దడవద్దు అసలు,
మేము తెల్లవారులని కూర్చుంటాం అంటుంది.
దడవద్దు
ఏ
నిరాహార దీక్ష చేస్తున్నాను కదా.
నువ్వు. తింటే
సాగుదే పనులు.
పానీపూరి కూడా వాళ్ళు కడుపున నలుగురు ఉన్నారు అసలు.
ఇంకొక బావ వచ్చి నాకేస్తాడు.
ఓ సాయి బావా
ముగ్గురు తోడు దొంగలే.
టిఫిన్కే సరిపోయి
ఆ ముగ్గురు ముగ్గురు అయ్యారుగా.
ముగ్గురికి ముగ్గురు అయినా నలుగురికి నలుగురు అయినా
నువ్వు అమ్మో ఇదే టిఫిన్ మేము ఆడ పెట్టిస్తాం మామూలుగా కాదు.
అవసరం సాపేసుకుంటారంటే
తీయండి తీయండి తీయండి. ఏంది
డబ్బులు ఇయ్యాలి,
అన్నా
మీ కాళ్ళు లేకపోతే మిన్నలు తీయవను, వాళ్ళ
అడగండి.
కింద మట్టి అంటుంది, సాపు చెప్పరు మట్టి అంటుంది మరి.
అన్నయ్యలు తీయవను.
జ్యోత్స్న తేపు, సాపు తేపు.
చాప అమ్మ, సాప దీపమ్మా.
పండుకొట్రా
కూర్చుంటారు. ఏంది మరి 50 రూపాయలు ఇచ్చేది? నలుగురు ఉంటే 50 రూపాయలు ఇచ్చేది.
భలే అవా
50,
50 లేస్తారు రోడ్డు మాకు.
100 రూపాయలు,
500.
100 రూపాయలు. వామ్మో కాలిపోయింది.
నలుగురికి నాలుగేళ్ళు అయింది. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో లేచేదే లేదు.
ఉమ్.
వాళ్ళు పొరపాటును కూడా లేవరు.
లేచేదే లేదు అసలు.
నలుగురికి నాలుగేళ్ళు వేసినాక
ఎంత
ఎంత
వాళ్ళు అసలు లేవరు.
వద్దు బాగా సీడీ కొనుక్కున్నందులో
పేటలోనే పేటలోనే బేషన్లోనే కూర్చుంటారు వాళ్ళు.
మేసుకో అందరూ.
అలే
బేసినాలే బట్టలే.
అరే దీని మీద కూర్చోరు మీరు.
కూర్చోండి కూర్చోండి.
తప్పలేదు.
కాళ్ళు నొక్కున్నారు.
ఇంకో
మరి
ఓ
వినయ్ కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో ఇక, కూర్చో ఇక.
అయ్యా వాళ్ళ
కూర్చోండి కూర్చోండి.
వాళ్ళ కూడా కాళ్ళు నొప్పులు లేస్తాయి.
బిందె ఉంది, ఇంకో బిందె ఉంది.
బిందె బిందె ఇంకో
బిందె బిందె బిందె
వదిలే వదిలే.
ఆ ఇంట్లో స్టూల్ పెట్టి ఉంది.
ఇంకొక లోడి నాకు కాదు.
అట్టుంది పేట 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 ఉందయ్యాడ.
బిందె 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 బిందె
నువ్వు డబ్బులు ఇచ్చేదాకా లేవరు.
ఇంక అయిపోయింది. వాళ్ళు సమాధి కూర్చోరు.
నేను ఆడే చెప్పిన బావకి 10,000 చేతిలో పెట్టుకో బావా, మేము లేవు చెప్పిన.
ఇక చూడు, ఇక కదలరాళ్ళు ఇక.
సీడీ పాపం పడుకుని తెలియక లేకపోతే ఇవాడు కొనుక్కొని వచ్చేది.
ఏంది ఏం వద్దులే, మేమే పెట్టిస్తాం మీకు.
అందుకని పొద్దునే కొనిపించినాడు 50 రూపాయల అబ్బాయికి 100 రూపాయలు.
ఏమొద్దు, మేమే మీకు పెట్టిస్తాం.
ఆ,
సాయిబా సీడీ పడుకుని తెలియక ఇప్పుడు కొనుక్కొని వచ్చేది తెలుసా? అదే కొనుక్కొని వచ్చేది అంటే మిమ్మల్ని కొనుక్కొని వచ్చేది అంటున్నా. మాకేం సరిపోద్ది?
ఏం సరిపోతాయి అంత కొద్దిగా.
అబ్బా ఈ డబ్బులు వద్దులే బావ.
మిమ్మల్ని మేము ఖర్చు పెడితే
రింగే రింగే
రింగ్ అంటే
రింగే రేపు చేపలు పెట్టి వద్దులే, మిగతా చేసుకొని మిగతా ఇస్తా.
తీయండి తీయండి సార్ తీయండి. తీయాలి తీయాలి.
మేము
ఆటో కిరాయే 1000 రూపాయలు పెట్టుకొని వచ్చినాం మీ ఊరు.
ఎందుకు వెనకాడుతో?
1500.
ఏంటిది 20,000?
రింగే వాడు బాబాయ్.
ఇక
ఫోన్ పే అన్నయ్య.
ఫోన్ పే చేస్తాం.
డబ్బులు లేకపోతే
అది కలకపోతే ఇంకో నెంబర్ చెబుతా.
ఫోన్ పే చేయి.
కావాలంటే డబ్బులు ఇవ్వచ్చు కదా.
కాదు మాకు పైసలు.
స్వాతక్క చూసిన స్వాతక్క.
నలుగురు.
తీ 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 తీ.
మంచం కూడా అట్టేసి.
వాళ్ళు మంచి ప్లాన్ తోనే ఉన్నారు.
కాలు కడిగారంటే నువ్వు
అట్ట కాదులే కానీ కిరణ్ నువ్వు ఎంత వేసినావు కిరణ్ చెప్పు. మరి నువ్వు అబ్బాయి?
సాయిబాబా నువ్వు
నువ్వు? ఆ?
ఫస్ట్ రూపాయలు వేసిండు. రూపాయలు
చెప్పు.
సాయి అయితే చిల్లర పైసలు
చిల్లర పైసలు వేసినప్పుడు
తర్వాత తీసిండు కదా డబ్బులు.
బావ నువ్వు చూడటం వేస్ట్ తెలుసా?
నువ్వు నిలబడ్డం తప్పించి కాలు నొప్పి రాదు.
తీయాలి తీయాలి.
టెంట్ వేసుకుంటారు కావాలంటే వీళ్ళు.
టెంట్ కూడా తెచ్చుకుంటారు.
కావాలంటే అంతే నిలబడి.
మంగళేరే ఫోన్
మరి ఏమైతాయి?
స్వాతక్క.
ఎంతసేపా?
స్వాతి,
ఏం స్వాతక్క?
50 రూపాయలు 50 రూపాయలు ఇస్తారన్నా.
100 రూపాయలా?
100 రూపాయలే వేసిండు.
లేదంట.
స్వాతి, 100 రూపాయలు చెప్తున్నా స్వాతి.
వామ్మో స్వాతక్క.
ఆ?
తలా చేంజ్ అయితే.
ఓ నాయనో.
వద్దు, చైన్ వద్దు కానీ అదే పైసలు ఫోన్ పే చేయి. అదే పైసలు ఫోన్ పే చేయి.
మారిపోయిందిగా.
10 రూపాయలు.
ఒకరోజు మారిపోయింది.
10 రూపాయలు చేయాలి.
10 రూపాయలు చైన్లు.
వద్దు మాకు గోల్డ్ చైన్లు కావాలి.
బర్రమ్మ నువ్వు కూడా టెంట్ ఫోన్ చేయి, ఇది కలవలేవరు కానీ చీటీలు ఏం కొనుక్కొని వస్తుంది.
Manihi అను స్వీటీ పోతే ఒక నిమిషంలో అయిపో చేసుకోతారు.
ఐస్ క్రీమ్లకి అయిపోతుంది.
మీ వాడు చాలు.
రెండు ఐస్ క్రీమ్లు 100 రూపాయలు. మీ అమ్మాయికే
మిమ్మల్కే ఖర్చు పెడుతున్నాం మేము, మీరు
అదే మరి కాస్ట్ ఐస్ క్రీమ్ వాళ్ళంత లేదు కానీ కాస్ట్ ఐస్
అదే మీ స్టేటస్ కి ఇది తక్కువ, చాలా తక్కువ. కానీ
బాబాయ్ సరిపోతలే.
నలుగురు కలిగారు స్వాతి, నలుగురికి కలిపి ఏంది అసలు?
లకారం మౌనం.
ఏమంటుంది తెలుసా? మమ్మల్ని పంపిపోతే మేము పోతాం రివర్స్ అంటుండు.
వద్దు, లకారం మౌనం వద్దు ఈడ. వద్దు, నువ్వు కూడా వద్దు. అయిపోయింది, టైం దాటిపోయింది. ఇంకే నీది.
నేను కూడా వేస్తా.
తీయండి తీయండి డబ్బులు తీయండి. ఎంతసేపు మాట్లాడు.
ఏ పువ్వు ఏదో వేసింది పొల్ల.
డబ్బులు తీయండి తీయండి తీయండి.
ఆమె
వెయ్యాలి ఇంకొక 500.
అబ్బా 20 అంట, 20 అంట. ఏం ఎంట్రండి మీరు? 20 అంట.
50 అంట. 50 26 బేరాలు ఆడుతారు వీళ్ళు.
బావా మీరు సపోర్ట్ చేయొద్దు, మీరు చేస్తే మీరు కూడా కట్టాలి డబ్బులు, మీ ఇష్టం.
ఫైన్ పడింది.
అయితే మళ్ళీ మీ తమ్ముడు బదులు మీరు పెట్టండి. ఏంది?
బాగుంది రింగి గోల్డ్ నాకు తెలిసింది
అయ్యో అయ్యో.
ఏమి
ఎంత వేసిండు?
బాగుంటుంది.
అటు నుంచి
ఉంగరం మీద ఒక్కొక్క అక్షరం ఉందా?
ఇటు నుంచి మేము తీస్తాం, అటు నుంచి మీరు
ఆగు.
చెప్పు.
నేను నరేష్ వచ్చిన.
నరేష్
నేను నా భర్త వచ్చిన. నరేష్ స్వాతి వచ్చిన.
నరేష్ స్వాతి ఎవరు అసలు?
ఏమో మరి
ఇప్పుడే చూస్తున్నాం.
హిందీలో ఇంగ్లీష్ చెప్పాలి మనం.
భావన ఆడుకోవాలి, పక్కన ఆడుకుంటే ఏమవుతుంది?
అదే స్వాతి వచ్చిన తర్వాత బాగుంది మనం అడగాలి.
అయిపోయింది మా అక్కది.
బావగారు ఆడికొచ్చారు.
అయిపోయింది.
స్వాతి ఆమె సాటిస్ఫై కావాలని పంపిస్తుంది, మనం కూడా సాటిస్ఫై అయినప్పుడు మనం పంపిద్దాం.
సర్లే.
ఇప్పుడు మనం మన అమ్మాయి మన చెల్లి చెప్పు స్వప్న సాటిస్ఫై గట్టిగానే చెప్పరాదమ్మా, చెప్పు.
ఇటు చూడు ఒకసారి కెమెరాకి.
ఏంది నచ్చిన చెప్పు. బాగా గట్టి మాట్లాడు.
నువ్వు చెప్పు ఫస్ట్, నీది అయిపోతే తర్వాత మేము నరేష్ అడుగుతాం.
చెప్పు, మొహంకెళ్ళి చూసి.
ఇంకో
గట్టి చెప్పు, అన్నం తిన్నా అంటే ఇక.
నువ్వు ఇచ్చేది.
హిందీలో చెప్పేసి వస్తుంది మళ్ళీ.
మళ్ళీ అది తమిళ తమిళ ఉంది, మలయాళం ఉంది.
సింపుల్ చెప్తే మేము వదిలిపెడతాం.
ఇప్పుడు కాబట్టి హిందీ, తర్వాత ఇంగ్లీష్ వస్తుంది.
అమ్మ, మీ బిడ్డే చెప్పలేదు వరకు. నరేష్ ఎవరు మరి?
నరే.
మీ అల్లుడు అంటే నువ్వు అల్లుడు అంటున్నావు మరి ఏమంటది చెప్పాలిగా.
నేను నా భర్త వచ్చిన.
భర్త అంటే ఆహా, అట్ట కాదు.
కాదు.
అట్ట కాదమ్మా.
తర్వాతలే పో, వెనక్కి పో.
ఇంకో మాట చెప్పు. నరేష్ బావ వచ్చినా అని చెప్పొచ్చుగా. నా భర్త ఏంది, నేను మా నరేష్ బావ వచ్చిన అని చెప్పొచ్చుగా.
నేను నరేష్ బాబు వచ్చిన.
జరుగు, నువ్వు జరుగు.
పంపిస్తా.
మేము చెప్పొద్దు, మాకు చెప్పొద్దు. పట్టుకురా, పట్టుకో. చెప్పు నరేష్.
వెనక్కి బొమ్మ.
నువ్వు చెప్పు నరేష్.
నరేష్ స్వాతి.
స్వాతి ఎవరు?
మా భార్య.
మీ ఇంటి పేరు చెప్పండి. ఇంటి పేరు చెప్పొద్దా మరి?
ఇంటి పేరు మొత్తం మొత్తం సెంటెన్స్ అనేది కంప్లీట్ చేయాలి.
అంతే చెప్పిందా?
స్వాతి చెప్పిందట.
స్వాతి స్వాతి ఏం చెప్పింది?
మేము కూడా వదిలిపెట్టాం. ఇంటి పేరు చెప్పలేదు, మేము కూడా వదిలిపెట్టాం.
స్వాతి నేను నా భర్త నరేష్ తో వచ్చా అని చెప్పింది. చెప్పు నరేష్, చెప్పు.
నరేష్ స్వాతి.
గట్టి రికార్డ్ తీయ మంచిగా.
గట్టిగా.
వినపడట్లే నాకైతే, దగ్గర ఉన్నా కూడా వినపడట్లే.
అన్నం తిన్నావు కదా, గట్టిగా.
Close up.
గట్టిగా.
నువ్వేంది?
కానీ కానీ కానీ.
ఏంది బావా, గట్టి మాట్లాడమని అసలు వినపడట్లే.
వినపడిపోతే మైక్ తెచ్చుకోండి, మైక్ తెచ్చుకొని స్పీకర్ పెట్టి వినపడింది మా పిల్లగాడు మరి వినపడలేదు.
మైక్ మాకు వద్దు.
నాకు ఏరికే వినపడలేదు మైక్ దాకా.
నువ్వు మాట్లాడేది వినపడుతుందిగా.
మిషన్లు తెచ్చేవా ఒక్కొక్కరికి?
మాకు మిషన్ లో కాదు, కొంచెం గట్టిగా మాకు వినపడితే చాలు.
వాళ్ళు కాదు తెలుగులో అడుగుతున్నారు, హిందీలో
చెప్పు నరేష్, మళ్ళీ చెప్పు.
ఇంగ్లీష్ లో అంటక్క అన్నయ్య ఏదో అంటున్నాడు.
అసలు చెప్పలేదు, మంచిగా చెప్పలేదు అసలు నరేష్.
మా భార్య స్వాతి నేను వచ్చిన.
ఓకే.
మెక్క చెప్పిందమ్మా?
చెప్పింది.
అక్కడ చెప్పినప్పుడే.